RK7 భక్తి ఛానల్ చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. పౌరాణిక కథనాల ప్రకారం శివుని కన్నీటి నుంచి ఉద్భవించిన రుద్రాక్షాన్ని పండితులు చెబుతున్నారు. రుద్రాక్ష ధరించడం వల్ల మానసిక ప్రశాంతత, గ్రహ దోషాల నుంచి విముక్తి కలిగి శుభ ఫలితాలు లభిస్తాయి. కొందరు రుద్రాక్షలు మెడలో, మరికొందరు మణికట్టు వద్ద ధరిస్తారు. పవిత్రమైన రుద్రాక్షను మెడలో ధరించడం వల్ల ఒత్తిడి, ఆందోళన, రక్తపోటు, గుండె సంబంధిత సమస్యలు తొలగిపోతాయని నమ్ముతారు. అందుకే చాలా మంది రుద్రాక్షను ధరిస్తారు. అయితే భక్తుల నమ్మకాన్ని డబ్బు చేసుకునేందుకు కొంతమంది దుకాణదారులు నకిలీ రుద్రాక్షలను అసలైన రుద్రాక్షలు అమ్ముతూ ఉంటారు. మరి అసలైన రుద్రాక్ష, నకిలీ రుద్రాక్ష ఎలా గుర్తించాలి ఇప్పుడు తెలుసుకుందాం. శాస్త్రీయంగా రుద్రాక్షలు రెండు రకాలుగా విభజిస్తారు. స్వచ్ఛమైనదా లేదా నిజమైన రుద్రాక్ష ఇలియోకార్పస్ గానిట్రస్ వెల్లడించారు. నకిలీదా లేదా ఇలియోకార్పస్ లాకునోసస్ అని కూడా పిలుస్తారు. ఇవి కాకుండా ప్లాస్టిక్ రుద్రాక్షలను కూడా మార్కెట్లో చూడవచ్చు. ఈ కారణంగా రుద్రాక్షలు కొనుగోలు చేయడానికి ముందు అది అసలైనదా లేదా నకిలీదా అని సరిగ్గా తనిఖీలు చేస్తూ ఉండాలి. నకిలీ రుద్రాక్ష ధారణం చేయడం వల్ల మనకు ఎలాంటి ప్రయోజనం ఉండదు. ముఖ్యంగా చెప్పాలంటే మీరు నకిలీ రుద్రాక్షను ఆవ నూనెలో కాసేపు ముంచడం ద్వారా అది అసలైనదో కాదో తెలుసుకునే వీలు ఉంటుంది. నిజమైన రుద్రాక్ష రంగు మారదు. అదే నకిలీ రుద్రాక్ష ఆవ నూనెలో ఉంచితే దాని రంగు మారిపోతుంది. అలాగే ఒక గ్లాస్ నీటిలో తీసుకొని అందులో రుద్రాక్షను ఉంచితే నీటిపై మునిగితే అది అసలైన రుద్రాక్ష, మరి నీటిపై తేలితే అది నకిలీదని చెబుతున్నారు. అంతేకాకుండా రెండు రాగి రేకుల మధ్య రుద్రాక్షను ఉంచితే వేగంగా తిరిగితే అది అసలైన రుద్రాక్ష, అయితే ఎలాంటి చలనం లేకుండా ఉంటే అది నకిలీ రుద్రాక్షని అర్థం చేసుకోవచ్చు. చూశారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.